వరి నాట్లు కాకుండా వరిని విత్తుతున్నారు అన్నమాట. గతంలోని నారు పెంచి నాట్లు వేయడం నెల చేసేవారు. కానీ ఇప్పుడు పొలంలోనే విత్త విత్తనాలు వేసి, పొడి దుక్కిన విత్తనాలు వేసి తర్వాత నీళ్ళు పెట్టడం పద్ధతిగా మారిందనమాట. బురద పొలంలో కూడా మొలకెత్తిన విత్తనాలు వేయడం ఇంకో పద్ధతి. డైరెక్ట్ సీడింగ్లోనే ఇది ఒక భాగంగా లైన్ సీడింగ్ విధానం అనమాట. ఈ అంటే ఇంత ముందులాగా నారు కాకుండా డైరెక్ట్ విత్తనాలు వేయడం వల్ల, ఈ పద్ధతిలో విత్తనాలు నాటడం వల్ల ఖర్చు తక్కువగా ఉంటుందని వ్యవసాయ అధికారులు చెప్తున్నమాట. ఎకరాకు పది నుంచి పదిహేను వేలు మాత్రమే ఖర్చు ఖర్చు అవుతుందని, కూలీ అవసరం తక్కువగా ఉంటుందని, నారు పెంచడం, నాట్లు వేయడం వంటి ఇబ్బందులు ఉండవని, నీటి ఆదా కూడా ముప్పై ఐదు నుంచి యాభై శాతం ఉంటుందని, మంచి రకాలతో ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు ఎకరాకి వరి దిగుబడి వస్తుందని, అలాగే పంట కూడా త్వరగా చేతికి వస్తుందని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. అంటే గతంలోని నాట్లు వేసేవారు. ఎందుకంటే రైతు కూలీ కొరత కొరత వల్ల, కూలీలు రేట్లు పెరగడం వల్ల చాలామంది ఇప్పుడు డైరెక్ట్గా వరి విత్తనాలు విత్తున్నారు అనమాట. తెలంగాణలో వరి సాగు ప్రధాన పంట అయిన సాంప్రదాయ రసాయన ఎరువులతో కాకుండా జ సేంద్రియ పదార్థాలతో కూడా న్యాచురల్ ఫార్మింగ్ చేసేందుకు, సేంద్రియ వ్యవసాయం చేసేందుకు చాలామంది అనుకుంటున్నారు. కానీ పలు ప్రాంతాల్లోనే కూలీలు విపరీతంగా రేటు పెంచడంతో అన్నదాతలు ఇప్పుడు నేరుగా వరి విత్తే పద్ధతిని నడుస్తు చేస్తున్నారన్నమాట. ప్రస్తుత వేసంగి పంట కాలంలో గత ఖరీఫ్ సీజన్తో పోలిస్తే కూలీ వేతనాలు ఇరవై నుంచి ముప్పై శాతం పెరిగాయి. కేవలం వరి నారు నాటడానికి ఇప్పుడు ఎకరాకు ఆరు వేల కంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. మహిళా వ్యవసాయ కూలీలు రోజుకి వేతనం గత సీజన్లో ఆరు వందల నుంచి ఇప్పుడు ఎనిమిది వందలు పెరిగింది. పొలానికి వరి నారు మోసుకోవడానికి అవసరమైన మగ కూలీలు రోజుకి వెయ్యి పదకొండు వందల రూపాయలు చెల్లిస్తున్నారు. అలాగే కూలీ రవాణా ఖర్చులు కూడా రైతులు భరించాల్సి వస్తుంది. అంతేకాకుండా నారు నాటడానికి వ్యవసాయ కూలీల లభ్యత కూడా చాలా కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో సాగు ఖర్చు గణనీయంగా తగ్గించే వరి వరి విత్తనాలు నేరుగా విత్తే పద్ధతిని రైతులు అనుసరిస్తున్నారన్నమాట. వ్యవసాయ శాఖ అంచనాల ప్రకారం గత ఖరీఫ్ సీజన్లో నలభై వేల ఎకరాలుగా ఉన్న వరిని నేరుగా విత్తే విస్తీర్ణం ప్రస్తుతం యాసంగి సీజన్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎకరాలు పెరిగింది. కూలీల వేతనం పెరగడం వల్ల సాగు ఖర్చు గణనీయంగా పెరిగిందని రైతులు చెప్తున్నారు. గత పంట కాలంతో పోలిస్తే ఎరువులు, పురుగు మందుల ధరలు కూడాను పెరిగాయని, ఖర్చు తగ్గించుకోవడానికి నేరుగా విత్తే పద్ధతిని అవలంబిస్తాము తప్ప మరో మార్గం లేదని చెప్తున్నారు రైతులు. వరి నేరుగా విత్తడం వల్ల సమయం, డబ్బు రెండింటిని ఆదా చేసుకోవచ్చని వ్యవసాయ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. ఈ పద్ధతిని సరిగ్గా పాటిస్తే పంట దిగుబడి ఎలాంటి ప్రభావం ఉండదని చెప్తున్నారు. గతంలో అలా కాకుండా ఇప్పుడు అందరికీ ఉపయోగపడేట్లు నాట్లని కాకుండా విత్తనాలు వేసి విత్తనాల ద్వారా వ్యవసాయం చేస్తున్నామన్నమాట వ్యవసాయం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.